Mana Janatha TV ద్వారా ఈరోజు కొన్ని పత్రికలు చూడడం జరిగింది. అందులో విజయకాంతి పేపర్కు సంబంధించి ఇక్కడ ప్రధానంగా ఒక వార్త సినీ గేయ రచయిత గురించి రాయడం జరిగింది. పాటే ప్రాణంగా యాసే శ్వాసగా, సౌసారా చెటాకారా పోదాం పారా, బగ్గ దాగుదాం బొర్ర పెంచుదాం బజార్లోనే పందాం, కాళ్ళ కూర తిందాం సప్పుడేకా ఉందాం. ఈ పదాలన్నీ ఎక్కడో మారుమూల పల్లెల్లో విన్నట్టుగా అనిపిస్తోంది కదూ. పదాలు కావివి, పాటల్లోని పంక్తులు. అవును, పాటే ప్రాణంగా బతుకుతూ యాసే శ్వాసగా జీవిస్తూ చిత్రసీమ వైపు అడుగులు వేసిన ఆయన కలం నుంచి జాలువారుతున్న పాటలన్నీ సంగీత ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. తెలంగాణ పల్లె పొత్తిళ్లలో పురుడు పోసుకున్న పద సంపదను పదిలంగా చిత్రసీమకు చేర్చే క్రమంలో అందరి దృష్టి ఆకర్షిస్తున్నారు ఆయన. పాతతరం మాటలతో పాటలు అల్లుతూ సినీ సాహిత్యంలో అసలు సిసలు తెలంగాణ నుడికారాలకు గుడి కడుతున్న ఆయన పేరు అక్కల చంద్రమౌళి. మంచిర్యాలకు చెందిన చంద్రమౌళి తన గురించి విజయక్రాంతి సైన్మాకు చెప్పిన విశేషాలు ఆయన మాటల్లోనే. స్వస్థలం మంచిర్యాల జిల్లా దండపల్లి మండల కేంద్రం. మంచిర్యాల సమీపంలో ఉన్న గద్దెరాగడి ప్రాంతంలో రామకృష్ణపూర్లో ప్రస్తుతం మకాం. నాన్న పేరు లచ్చన్న, అమ్మ రాజేశ్వరి. వారికి నేను మూడో కుమారుణ్ణి. నా భార్య కవిత గృహిణి. మాకు ఓ పాప, బాబు సంతానం. కూతురు పేరు సుస్వర, కొడుకు పేరు స్వరణ్. ఇద్దరికి స్వరాల పేర్లే, పాటల పేర్లే అన్నట్టుగా. ఇక నా ఎడ్యుకేషన్ విషయానికి వస్తే 10వ తరగతి వరకు సొంతూరులోనే చదువుకున్న. ఇంటర్మీడియట్ డిగ్రీ కోసం హైదరాబాద్ వెళ్ళా. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంసీఏ పూర్తి చేశా. స్కూల్ ఏజ్లోనే తొలిపాట. నాన్న సింగరేణి ఉద్యోగి, కారుణ్య నియామకం ద్వారా ఉద్యోగం పొందే అవకాశం నాకు వచ్చింది. కానీ కళను నమ్ముకున్న నా కల మాత్రం ఫిల్మ్ ఇండస్ట్రీకి చేరడం. అందుకే ఆ ఉద్యోగాన్ని వదులుకొని సినీ రంగం వైపు నడిచా. 2013లో గులాబీ చిత్రంలోని శతమానం భవతి పాటలో సినీ పరిశ్రమకు పాటల రచయితగా పరిచయం అయ్యా. అలా సినిమాల కోసం నేను ఇప్పటి వరకు 100కు పైగా పాటలు రాశా. తొలి పాట స్కూల్ ఏజ్లోనే రాశా. పొలం గట్టు మీద పిల్లో పిల్లో అనే ఆ పాట జానపదుల బాణిలో సాగుతుందంట. Japan tourism award. Cinema పాటలే కాదు, రాష్ట్ర ప్రభుత్వ డాక్యుమెంటరీలకు కూడా సాంగ్స్ రాశా. వాటిలో నా తెలంగాణ కోటి రతనాల వీణ అనే టూరిజం పాట చెప్పుకోదగ్గ. ఎందుకంటే ఈ పాటకు 2019 మార్చిలో జపాన్లో నిర్వహించిన జపాన్ వరల్డ్ టూరిజం ఫెస్టివల్లో, ఫిలిం ఫెస్టివల్లో అంతర్జాతీయ టూరిజం థీమ్ సాంగ్ అవార్డు వచ్చింది. నేను రాసిన సుమారు 10 కథలు వివిధ మ్యాగజైన్లు కూడా ప్రచురితమయ్యాయి. చౌరస్తా బ్యాండ్తో డాక్యుమెంటరీని చిత్రీకరించారు. పలు సందర్భాల్లో ప్రపంచం నలుమూలల నుండి వారితో కలిసి పనిచేసే అవకాశం దక్కడం అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా చౌరస్తా బ్యాండ్తో అనుబంధం గర్వంగా ఉంది అంట.
చౌరస్తా బ్యాండ్తో అనుబంధం గర్వంగా ఉంది. ఇది ప్రస్తుతం తెలంగాణలో పాపులర్ బ్యాండు. బస్కింగ్ ప్రోగ్రాంలో భాగంగా గ్రామీణ మైదాన గిరిజనుల జీవన విధానాన్ని సమాజానికి తెలియజెప్పేందుకు కృషి చేస్తున్నాం. గోండీలో వైవిధ్యంగా కథలు రాస్తున్నాం. ఇక్కడ ఆదిలాబాద్ వరకు పేరు తేవాలన్నదే కోరిక, అంటే ఆదిలాబాద్కు పేరు తేవాలని రచయిత కోరుకుంటున్నాడు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ కార్మిక రైతాంగానికి సంబంధించిన విషయాలను అర్థం చేసుకోవడంతో ఇక్కడి సంస్కృతి భాషపైన పట్టు లభించింది. ఈ క్రమంలో నా కలం నుంచి జాలువారే అక్షరాలే నాకు గుర్తింపు తెచ్చిపెడుతున్నాయి. 2023లో రూపక్ రొనాల్డ్ రాస్ రచన దర్శకత్వం వహించిన పరేషాన్ సినిమాలోని పాటలతో 1950-60 దశాబ్దానికి సంబంధించిన తెలంగాణ గ్రామీణ భాషను కొత్త తరానికి అందివ్వడం ఆనందంగా అనిపించింది. ఆ చిత్రంలోని గాంధారి గాంధారి గంగమ్మ ఆ పాట చాలామంది ప్రజలకు దగ్గరైంది. ఇందులో గుడిరేవు నెమలికలు ప్రాశస్త్యం గురించి చెప్పడం గర్వంగా అనిపించింది. ఎందుకంటే చాలామందికి గుస్సాడి నృత్యం గురించి తెలుసు, కానీ దీపావళి టైంలో గుడిరేవుల వద్ద కాకాబాయి అనే పండుగను నిర్వహిస్తారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రేతర ప్రాంతాల భక్తులు కూడా ఇక్కడికి వస్తారు. ఇలా అవకాశం ఉన్న ప్రతిసారి మన ప్రాంత ప్రస్తావన చేయడం ద్వారా అభివృద్ధికి తోడ్పాటు అందించడంతో ఆనందమే వేరు కదా. అల్లం రాజయ్య రచనలు నన్ను ఎంతో ప్రభావితం చేశాయి. ఆయన నుంచి ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నా. ఇలా తెలంగాణ యాసను ఒడిసిపట్టి వాటికి పాట రూపం ఇస్తూ మున్ముందు మరిన్ని మంచి పాటలు రాసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు పేరు తీసుకురావాలనుకుంటున్నా అని అక్కల చంద్రమౌళి గారు, మన సింగరేణి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. తను మొత్తానికైతే తెలంగాణలో ఉండి, అంటే ఒక గ్రామీణ వాతావరణం నుంచి, ఒక చిన్న రామకృష్ణపూర్ పట్టణం నుంచి హైదరాబాద్ రేంజ్లో పాటలు రాస్తున్నారు. ఇప్పటికీ 100 పైగా పాటలు రాస్తున్నారు. ముఖ్యంగా అక్కల చంద్రమౌళి గారి యొక్క పాటల నుడికారం ఏ విధంగా అంటే తెలంగాణ ఉన్న భాషలో ఆ యాసను చొప్పిస్తూ ఆ నుడికారాన్ని అంటే చాలామందికి ఆ పాటల అర్థం అనేది కొందరికి తెలియకపోవచ్చు. ఎందుకంటే పక్కా మాసు తెలంగాణ పదాలను జోడిస్తూ, అంటే ఎగ్జాంపుల్కి ఇక్కడనే చూద్దాం. మనకి ఇక్కడ సౌచారా చెటాకారా పోదాం పారా బగ్గ దాగుదాం బొర్ర పెంచుదాం అంటే ఇందులో బజార్లోనే పందాం, కాళ్ళ కూర తిందాం, సప్పుడేక ఉందాం అంటే ఇది వేరే ప్రాంత వాళ్ళకు కొంత అర్థం కాదు, తెలంగాణలో ఉన్న వాళ్ళకు మాత్రమే. సౌ సారా అంటే 100 రూపాయల సారా తీసుకొని చెటాకారా అని ఆ లోకల్ దోస్తులు ఏ విధంగా మాట్లాడుకుంటారో దానికి ఒక మంచి సాహిత్యాన్ని జోడించేది ఇక్కడ. బగ్గ తాగుదాం అంటే డ్రింక్ బాగా చేస్తా అంటారు. ఆ విధంగా తెలంగాణలో బోటి కూర కానీ కాళ్ళ కూర కానీ అంటే తెలంగాణలో ఏదైతే రెగ్యులర్గా మాట్లాడతారో ఆ మాటలతోటి మంచి ఫ్రేమింగ్ చేసి పాటలు రాసిండ్రు. ఈ విధంగా తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాన్ని తన పదాల అమరికలో అల్లిక ద్వారా దానికి ఒక రూపం ఇస్తూ తెలంగాణ భాష నుడికారానికి ఒక మంచి ఫ్రేమింగ్ చేసి దానికి ఒక మంచి అలంకారం చేసి పాటను రాస్తున్నారు. చాలా సినిమాల్లో పాటలు రాశారు. గతంలో రూపక్ రొనాల్డ్ రాస్ గారు మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి, రామకృష్ణపూర్ వ్యక్తి, అతను డైరెక్టర్గా పనిచేశారు ఆ సినిమాకు. ఇది పరేషాన్ సినిమాకు తిరువీరు గారు దానికి సినిమాకి నటించారు. ఆ సందర్భం కూడా తెలంగాణ గురించి వాళ్ళు గొప్పగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా గాంధారి ఖిల్లా గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ గాంధారి ఖిల్లా గురించి కూడా కొన్ని పదాలు ఇక్కడ గాంధారి కస్తవా గంగమ్మ అంటే గాంధారి కస్తవా గంగమ్మ గడియకొక అని చెప్పి కొన్ని తెలంగాణ పదాలను చొప్పించి చాలా అద్భుతంగా చిత్రీకరించిండ్రు. అందమైన బాణీలు కూడా సమకూర్చి మొత్తానికైతే అక్కల చంద్రమౌళి గారికి అంటే సినీ రంగంలోకి వెళ్లకుండా వాళ్ళ కుటుంబం సింగరేణి ఉద్యోగం కూడా చేయమని చెప్తే, కానీ నా కళ వేరు, నా కలం పని వేరు అని చెప్పి తన కలానికి పని చెప్పాలని సింగరేణి ఉద్యోగాన్ని కూడా త్యజించినట్టుగా తెలుస్తుంది. అలాంటి అంటే కళాన్ని నమ్ముకొని ప్రయాణం చేసే కళాకారులు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకు మనకు గుర్తింపు ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళను మనం ఎంకరేజ్ కూడా చేయాలి. ఎందుకంటే మన తెలంగాణ వాళ్ళు సినిమాల్లో హీరోలుగా కానీ, యాక్టర్స్గా కానీ, డైరెక్టర్లుగా కానీ, ఈ విధంగా పాటల రచయిత కానీ తక్కువ. ఎందుకంటే చాలామంది పేరు మోసిన కళాకారులంతా ఆంధ్ర నుంచే ఉంటారు, అక్కడ ఆధిపత్య ధోరణి ఎక్కువ ఉండే. మరి అక్కల చంద్రమౌళి గారు ఇప్పటికే చాలా పాటలు రాశారంట. భవిష్యత్తులో అక్కల చంద్రమౌళి గారు ఇంకా మరిన్ని పాటలు రాస్తూ తెలంగాణ యాసను భాషను ప్రపంచానికి చాటి చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న జీవ వైవిధ్యాలను కూడా అంటే ఇక్కడ మన కల్చర్లో ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఉంటారు, గోండులు ఉంటారు, అదేవిధంగా గిరిజనులు ఉంటారు, సింగరేణి కుటుంబాలు కొంత వైవిధ్యమైన మన యొక్క కట్టుబాట్లు ఉంటాయి. వీటిపైన కూడా ప్రత్యేకంగా మరికొన్ని పాటలు రాసి బాణీలు సమకూరిస్తే తెలంగాణ యొక్క యాస గురించి ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఘనకీర్తి గరిస్తుంది. మొత్తానికి అక్కల చంద్రమౌళి గారికి మనం మన తెలంగాణ వాడైనందుకు మనం అందరం అక్కల చంద్రమౌళి ఇంత మంచి పాటలు రాస్తున్నందుకు అతనికి ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా అక్కల చంద్రమౌళి గారిని Mana Janatha TV కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇంత మంచి పాటలు రాస్తున్న అక్కల చంద్రమౌళి మన రామకృష్ణపూర్ పట్టణానికి, మంచిర్యాల జిల్లాకు సుపరిచితుడు కాబట్టి అన్నను Mana Janatha TV వేదిక ద్వారా ఒకసారి మన టీవీకి పిలిచే ప్రయత్నం చేద్దాం. రండి అక్కల చంద్రమౌళి అన్న గారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో పాటలు రాసి మా జనతా టీవీ వచ్చినందుకు సంతోషం. అన్న చెప్పండి, అసలు మీకు ఎందుకు పాటలు రాయాలి, సింగరేణి ఉద్యమం వద్దని ఎందుకు అనుకున్నారు అప్పుడు మీరు?
అంటే బేసిక్గా చిన్నప్పటి నుంచి పాటలు రాసేటప్పుడు చాలా ఇష్టం నాకు. స్కూల్ ఏజ్ నుంచి రాసిన తర్వాత అప్పటి నుంచి పాటలు పాడడం ఇష్టం యాక్చువల్గా బేసిక్గా.
అంటే మీరు అంటే స్కూల్లోనే అయిపోయింది ఇక పాటలు రాయాలని.
అంటే అక్కడ చెప్పినట్టు ఇంటర్వ్యూ వచ్చినట్టు పొలం గట్టు మీద పిల్ల పిల్లని మొదటి పాట రాసిన తర్వాత, ఆ తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటప్పుడు సినిమా పాటలు రాయాలనిపించింది.
ఓకే.
అట్లా ప్రస్థానం ఇప్పటివరకు నిన్న వచ్చిన పైలం పిల్లగాళ్ళు కూడా పాట రాశాను. కొండ కొసకు ఎంటికేసి కండబలము చూపించే దండి మొగోడివా, దాని తర్వాత గాంధారి కిల్ల గొత్తవా గంగమ్మ, గడియకొక్క నల్ల పూస గొనిత్తనే గౌరమ్మ, కొమరం భీము కొండ కొత్తవా కనకమ్మ, కొండగొగ్గు పూలు ఇత్తనే కట్టమ్మ, కొత్తెడ్ల కచ్చురమెక్కి పోదాం కమలమ్మ, కాలేరు కలియ తిరుగుదామే కంకాలమ్మ, గాంధారి కిల్లా కత్తావా.
ఒక్కసారి ఆ పాట పాడండి, గాంధారి కిల్ల పాట.
ఈ పాట మంచి పేరు తీసుకొచ్చింది నాకు ఇండస్ట్రీలో కూడా, ఒక కొత్త వైవిధ్యం రచన కాబట్టి.
ఇంకొక పాట అన్న, ఇది చాలా యూత్ని అట్రాక్ట్ చేసింది. ఎందుకంటే యూత్ తాగుతారు, తింటారు, కాళ్ళ కూర, బోటి కూర అని. ఇది కూడా ఒక్కసారి మీ నోటి నుంచి వస్తే బాగుంటుంది.
ఈ పాట చాలా ప్రత్యేకం, ఎందుకంటే తెలంగాణలో ఉన్న రామకృష్ణపూర్ సింగరేణి ప్రాంతంలో మేము రూప అని ఒకటే విలేజ్లో పుట్టి పెరిగిన అనమాట.
అవును,
ఆ తర్వాత సినిమా రంగంలో మేము వస్తున్న క్రమంలో ఒక రామకృష్ణపూర్ సింగరేణి మందమర్రి బెల్లంపల్లి అనే ప్రాంతంలో సినిమా తీయాలనుకున్నప్పుడు అప్పుడు నాతో పాట రాయించాడు అనమాట. చాలా మహామనుల తర్వాత చంద్రమూర్తి రాయించాడు అనమాట.
అంటే దీనికి ఇన్స్పిరేషన్ ఏంటిది? ఈ పాటకి ఇన్స్పిరేషన్
ఈ పాటకి ఇన్స్పిరేషన్ ఏంటంటే దర్శకుడికి ఒక సింగరేణి ప్రాంతంలో అంటే వాళ్ళు ఎట్లా మాట్లాడతారు ఆ భాషనే వాడాలని చెప్పి ఒక కండిషన్ ఉన్నప్పుడు అప్పుడు సౌసార చెటకార పోదాంపారా బగ్గదాగుదాం బొర్ర పెంచుదాం బజార్లనే వందాం కాళ్ళ కూర తిందాం సప్పుడేక ఉందాం అలవాటైన పానం బొత్తలింత బొద్దాం బొందల వడ్డా ఇడువం ఓరి వారి ఓరొరి వారి ఓరి వారి ఓరొరి వారి.
ఎట్లుంటుంది?
చాలా పెద్ద హిట్ అయింది సినిమా.
అవును,
రానా ఈ పాట చూసి సినిమాని తీసుకున్నాడు పరేషాన్ని, అది చాలా మంచి పేరు తీసుకొచ్చింది.
సినిమా తిరువీరు కూడా మంచి పేరు వచ్చింది. సినిమా హీరో కూడా చాలా అద్భుతమైన అవకాశాలు వచ్చినాయి.
తిరిగి అవును అవును
మంచి ఇండస్ట్రీలో కూడా ఆ తర్వాత తీసిన మసూదా సినిమా కూడా అవార్డు కూడా వచ్చినట్టుంది.
మంచి మస్తు. మాకంటే ముందు ఫస్ట్ అతనికి తొలి పరిచయం చేసింది రూపాయలు పరేషాన్ ద్వారా.
పరేషాన్ ద్వారా.
పరేషాన్లో చాలా మందిని లోకల్ వాళ్ళని మేము పరిచయం చేసాం అన్నమాట.
అది మన వైకి సంబంధించిన జార్జ్ రెడ్డి సినిమాలో కూడా నటించినట్టున్నారు కదా తిరువీరు, విలన్ పాత్రలో పోషించాడు, తర్వాత హీరో అయ్యిండు.
అవును అవును
సో మొత్తానికైతే పదాల అల్లికలతోటి మొత్తానికి తెలంగాణ నుడికారము యాసతోటి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు అన్నట్టు పాటలో కూడా.
అవును
అంటే ఆంధ్ర సాహిత్యం వేరుంటుంది.
అవును
ఆంధ్ర సాహిత్యం ఎట్టుందంటే అంటే వింటా అంటే వింటా అంటే ఈజీగానే అర్థమైపోతుంది.
అవును
కానీ ఇది కొంత అర్థం కావడానికి టైం పడుతుంది. ఇందులో మీరు రాసిన సౌసారా చటాకార అంటే అది తెలంగాణలోకి అర్థమవుతుంది.
అవును చాలా
చటాకార అంటే ఎంత, 100 గ్రాములు, 100 గ్రాములు, కానీ చాలామంది తెలియదు.
తెలియదు చాలా మంది. అవును
చటాక్ అంటే కూడా తెలియదు, సౌసారా అంటే కూడా చాలామంది తెలియదు.
చాలా మంది
అంటే కేవలం తెలంగాణలో మాత్రమే ఆ అర్థాలు తెలుస్తాయి.
చాలా మంది అవునవును.
మరి ఎందుకు మీరు ఇదే ఎంచుకున్నారు, ఇదే ఎందుకు ఎంచుకున్నారు ఈ రంగంలో ఇదే రకంగా పాటలు రాయాలని? అంటే వేరే ఒక స్టైల్ ఉండాలనా?
అంటే మనకంటూ ఒక స్టైల్ ఉండాలి కదా. అంటే ఈ ప్రాంతం నుంచి ఉత్తర తెలంగాణ నుంచో ఇక్కడ సాహిత్యం ఉంది, లిటరేచర్ ఉంది, మరి జీవితం ఉంది. ఈ జీవితాన్ని కొత్తగా మనం ఎట్లా చెప్పగలుగుతాం అంటే చాలా మంది రచయితలు ఉంటారు, కానీ ఆ రచయితలు భిన్నంగా మనం మన సాహిత్యం నుంచి మన ప్రాంతం నుంచి ఎట్లా మనం చెప్పగలుగుతాం అనేది ఇంపార్టెంట్.
ఇంకొకటి, ఈ పాటలు రాసేటప్పుడు మీరు అంటే ఇంటి నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్తారా, లేకపోతే అడవులకు సెలవుల దగ్గరకు పోయి ఇట్లాంటి పాటలు రాస్తారా?
అట్లా అంటే ఎక్కడైనా రాయొచ్చు, అంటే సందర్భాన్ని బట్టి ఇంట్లో రాస్తాము, గాంధారికి ఇలాంటి ప్రాంతం పోతాము, మాకు చాలా జోడగాడు పోతాము, మంచి ఆదిలాబాద్ తిరుక్కుంటూ రాస్తున్న పాటలు ఇవన్నీ. ఆల్మోస్ట్ నేను హైదరాబాద్ ఒక్క పాట రాయలే.
ఇప్పుడు మీరు ఇక్కడ ఈ పాట రాశారు కదా, ఈ పాట రాయడానికి ఎన్ని రోజులు టైం తీసుకున్నారు?
ఈ పాట నేను 2 రోజులు రాసా పాట అనేది.
ఇది గంగమ్మ పాట, గాంధారి
గంగమ్మ పాట చాలా 6 నెలలు పట్టింది పాట రాయడానికి.
అంటే దీనికేమో 2 days, దీనికేమో 6 నెలలు.
అంటే అది మీ పాట సినిమాలో అంటే ఈ సినిమా ఉంటుందా ఉండదో తెలియదు. పాట రాయించిన తర్వాత మార్పులు చేర్పుల తర్వాత అది సినిమాలో ఉంచాలా వద్దా అనేది ఒకటి ఉంది.
అంటే ఇప్పుడు మీకు డైరెక్టర్ గారు చెప్తారు కదా, ఈ సందర్భాన్ని ఉద్దేశించి రాయమంటారు, అట్లా ఏం చెప్పలేదు ఆ సందర్భం?
అట్లే అంటే ఫస్ట్ టైటిల్ సాంగ్ సింగరేణి మంచిర్యాల ప్రాంతంలో ఇట్లా మనుషులు ఉంటారు, ఆ జీవితం సంస్కృతి ఎట్లా ఉందంటే పాట రాశాను. కానీ ఆ సినిమాకి అవుతుందా లేదా, మనం ఉంచుతుందా సినిమాకి ఎట్లా అనుకున్నాను. అనుకున్న తర్వాత లాస్ట్కి ఫైనల్ వేసి గాంధారి కిల్లగత్తవా అది పాట మంచి వచ్చిందనమాట.
ఇంకోటి ఇక్కడ ఈ చౌరస్తా బ్యాండ్ అన్నారు కదా, అసలు దీని గురించి చెప్పండి. చౌరస్తా బ్యాండ్ ఏంది, దీని కథా కథనం గురించి చెప్పండి.
చౌరస్తా బ్యాండ్ ఫస్ట్ మేము ఫస్ట్ వర్క్ చేసింది పరేషాన్ సినిమా వర్క్ చేసినాం.
ఓకే.
పరేషాన్ సినిమాకు రూపక్ రోనాల్డ్సన్ దర్శకుడు, చంద్రమౌళి పాటలు రాస్తారంటే అప్పుడు నాకు చౌరస్తా బ్యాండ్ పరిచయం. యశ్వంత్ నాగ్, దాంట్లో యశ్వంత్ నాగ్ మరియు రామ్ మిరియాల, ఆనంద్ గురు టీం అన్నమాట. సో అప్పుడు రాసేటప్పుడు ఆ పాట నాకు అప్పుడు చేసామన్నాడు. ఆ తర్వాత సినిమా అయిపోయిన తర్వాత పరేషాన్ సినిమా హిట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి బస్కింగ్ అనే ఒక కార్యక్రమం తెలంగాణలో చేసారు అనమాట. అంటే ఇదివరకు తెలంగాణలో బస్కింగ్ చేయలేదు అనమాట. బస్కింగ్ అంటే ఒక రోడ్డు పక్క కూర్చొని పాటలు పాడడం. అది ఇక్కడ మంచిర్యాల, ఆదిలాబాద్ ఆ ప్రాంతాలు చేసామన్నమాట బస్కింగ్ పాటలు పాడుతూ.
ఇదంతా అంటే ఒక ఫారిన్ కల్చర్ కదా, ఈ స్ట్రీట్ బ్యాండ్ ఇదంతా చౌరస్తా బ్యాండ్, బస్కింగ్ అంటే కొంచెం అంటే పెద్ద పెద్ద అంటే ఎక్కడ అంటే దేశ రాజధాని ఢిల్లీ కానీ బాంబే కానీ అంటే పెద్ద ఏరియాల్లో ఉంటాయి, అంతేగాని ఇక్కడ మన లోకల్లో లేదు, తెలంగాణలో లేదు.
ఆ స్ట్రీట్ బ్యాండ్ అంటే ఇప్పుడు అవునవును అవునవును తెలంగాణలో ఇదే మొట్టమొదటి. అవునవును అవును తెలంగాణ రెండు ఉభయ రాష్ట్రాల్లో ఫస్ట్ ఇది.
అంటే మొదటి అంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఇట్లాంటి సంస్కృతి లేదు, మీరు తీసుకొచ్చిండ్రు.
అవును అవునవును. ఈ మధ్యన దాంట్లో ఆదిలాబాద్ గురించి కూడా పాట కూడా వచ్చింది. ఇప్పుడు సెప్టెంబర్ 27th జరుగుతుంది కదా, తెలంగాణ టూరిజం డే రోజు జరుగుతుంది కాబట్టి ఆ రోజు కూడా గాంధారి కిల్లా పాటని మంచిర్యాల జిల్లా ప్రమోషనల్ సాంగ్గా మనం చేయబోతున్నాం మేము కొత్తగా.
అంటే కొత్తగా మళ్ళీ సాంగా?
అదే పాట గాంధారి కిల్లా పాట ఉంది కదా, ఆ పాటలో అనేక ఉన్నాయి కదా, ఇక్కడ సంస్కృతి గుడి రేవు సంబంధించింది.
ఇక్కడ అవార్డు వచ్చింది అన్నారు కదా. ఓకే.
సో ఆ పాటని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సాంస్కృతిక టూరిజంగా పాటగా ఉంటే బాగుంటుందని చెప్పి ప్రోగ్రామ్ చేయబోతున్నాం.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి దాదాపు?
నేను ఒక 2010 సంవత్సరాలు అవుతుంది
అంటే 2014 ఆ టైం అన్నట్ట.
అట్లా ఆ ప్రాంతంలో.
ఇప్పటి వరకు మీకు ఏమన్నా అవార్డ్స్ వచ్చినాయా? అంటే తెలంగాణ వాళ్ళకి అవార్డు రాదంటారు కదా, మీకు ఏమన్నా అవార్డ్స్ వచ్చినాయా అని
వచ్చినాయి. అంటే అప్పుడు మేము ఒకటి జపాన్ ఫిలిం టూరిజం మిషన్ అనమాట. ఈ ఎక్కడ మిట్టే వాటర్ ఫాల్ ఆదిలాబాద్ సంబంధించిన ఎక్స్పోజ్ చేస్తే అప్పుడు ఒకటి వచ్చింది డాక్యుమెంటరీ వచ్చింది అనమాట.
ఇక్కడ? మీరు ఈ రంగంలోకి, సినీ రంగంలోకి వెళ్ళారు కదా, ఈ సినీ రంగంలో దాదాపు ఎట్లా అంటే వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకు సినిమాల హీరోలు పాటలు ఎట్లాంటివి ఇస్తారు కదా, మీకు అప్పుడు ఎవరన్నా సపోర్ట్ చేసిండ్లా సినిమా ఇండస్ట్రీలో కూడా పాటలు రాయడానికి అవకాశం ఇవ్వడానికి ఎవరన్నా సపోర్ట్ చేసిండ్లా?
అంటే మిత్రులు ఎప్పుడు ఉంటారు అంటే మన మిత్రులు మనల్ని నమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ ద్వారా వెళ్ళడం తప్పితే మళ్ళీ మనం కొత్తగా అంటే ఆ ప్రయత్నాలు చేయలేదు. అంటే ప్రయత్నం చేసినా కానీ మన సర్కిల్ ద్వారా నేర్చుకోవడం ఏదైనా. ఇప్పుడు మీరున్నారు అనుకో, రూపక్ ఉన్నాడు, దాని తర్వాత రూప మన అక్షరం ముందు చేరుతుంది, ఆ అక్షరమే మనల్ని తీసుకెళ్తుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఒకరి నుంచి ఒకరికి అట్లా ఈ పాటల ద్వారా. సింగరేణి ఉద్యోగం గురించి ఇక్కడ వచ్చింది, ఎందుకంటే మన ఏరియాలో సింగరేణి ఉద్యోగం తప్ప వేరే ఉద్యోగాలు చేయం, నాన్న తర్వాత సింగరేణి. మరి ఎందుకు దాన్ని ఎందుకు వదులుకోవాల్సి వచ్చింది? పాటల కోసమేనా లేకపోతే సింగరేణి జాబ్ వద్దనుకున్నారా?
అంటే ఇంక మనం ఎట్లా అంటే ఎట్లా మనం ఒక ఇండస్ట్రీలో అయితే మనం అయితే నిలదొక్కుంటున్నాం కదా, ఖచ్చితంగా నిలదొక్కుంటామని నాకు నమ్మకం ఉంది.
సింగరేణి జాబ్ చేసుకుంటూ పాటలు కూడా రాయొచ్చు కదా, ఎందుకు వద్దనుకున్నా?
రాయొచ్చు. కానీ అంటే నేను చిన్నప్పటి నుంచి అంటే నేను అది ఆ పాట అంటే ఈ ఉద్యోగం వస్తే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఉద్యోగం కూడా చేయాలని కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను చాలా బేసిక్ ఇండిపెండెంట్గా ఉంటాను అనమాట.
ఓకే.
ఆ ఇండిపెండెంట్ తోటి నేను దాంట్లో మొదలుపెట్టాను అనమాట.
ఇంకా భవిష్యత్తులో కూడా మరి అంటే ఈ తెలంగాణ నుడికారం పాటలే కాకుండా ఇంకేమైనా కమర్షియల్ సినిమాలకు కానీ ఇంకేమైనా సాహిత్యం రాయడానికి ఆలోచన చేస్తున్నారా? కేవలం ఇదే రాస్తారా?
ఏ రాస్తాం, ఏ రాస్తాం, అన్నీ రాస్తాం.
అంటే కమర్షియల్ సినిమాలు ఉంటాయి కదా, భారీ బడ్జెట్ సినిమాలు ఉంటాయి కదా,
అన్నీ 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 ఒక రైటర్కి అన్ని విద్వత్తు ఉంటుంది. ఎందుకంటే తనలో నిక్షిప్తమైన నాలెడ్జ్ ఉంటుంది, అది రాస్తాం ఖచ్చితంగా.
అన్నీ. అంటే మీరు పాటలు రచయిత ఉన్నారు కదా, ఇంకా కొంతమంది కూడా పాటలు రాదా ఉంటారు. అలాంటి వాళ్ళకు పాటలు వాళ్ళు రాయాలంటే దేనిపైన పట్టు ఉండాలి? అంటే భాష పైన పట్టు ఉండాలా, లేకపోతే తెలుగు వ్యాకరణ ఛందస్సు అలంకారాలు ఇవన్నీ ఉంటాయి కదా అర్థాలు, వాటిపైన ఏమైనా పట్టు ఉండాలా?
మొదటగా అధ్యయనం చేయాలి. అంటే మనం ఒక ఇండస్ట్రీలో అది ఏ రంగమైనా పర్లేదు, మీరు ఇప్పుడు డిజిటల్ రంగంలోకి వచ్చారు, నేను సినిమా రంగంలోకి వచ్చారు, ఇంకో ఆ ఏ రంగంలో అయినా వాళ్ళు అధ్యయనం ఉండాలి, పరిశీలన ఉండాలి, మార్పును గమనిస్తూ ఉండాలి.
అవును.
ఆ మార్పు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి పాటలు వస్తున్నాయి, ఆ పాటలు మనం భిన్నంగా చేయాలి.
ఓకే.
అంటే ఒక కొటేషన్ ఉంది, philosophers have interpret the world అంటారు. బట్ ప్రపంచం తలకిందులు చూస్తారట, తత్వవేత్తలు ప్రపంచం తలకిందులు చూస్తారంట. మనం కూడా ఒక రంగాన్ని అట్లా రాయడం ఎందుకు, మనం కొత్త రాద్దాం. ఇప్పుడు అందుకే నా పాట ఏ పాట చూసినా చంద్రమౌళి ఒక రైటింగ్ అని అర్థమైపోద్ది. ఇప్పుడు సౌసార తీసుకున్న అత్తరు బుత్తరు పాటలు లాంటి పాటలు, అత్తరు బుత్తరు లాంటి పాటలు అసలు రాలేదు తెలుగు ఇండస్ట్రీలో.
సో ఇది విజయకాంతి పేపర్లో వచ్చింది, వాళ్ళు మిమ్మల్ని సంప్రదించారా? అంటే ఎవరు ఇది రాసింది?
అవును అవును అవును. ఇది రాసింది నరేష్ అట్లూరి, ఆరుట్ల ఆయన మెయిన్ డిస్క్ రామచంద్ర వీళ్ళంతా రాశారు.
వీళ్ళు నరేషా అట్లూరి ఇక్కడేనా? మెయిన్ డెస్కా? అంటే హైదరాబాద్ నుంచే కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని రాసి అలా సండే స్పెషల్గా వేయడం జరిగిందా?
అవునవును అవును.
మొత్తానికైతే విజయక్రాంతి కూడా ఒక మిమ్మల్ని ఇంకా సండే స్పెషల్ మ్యాగజైన్లో చూపించడానికి పనిచేసింది. సో ఆ పేపర్లో వచ్చిన వార్తా కథనంతో మేము కూడా Mana Janatha TV తరఫున మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది.
Thank you, thank you.
ధన్యవాదాలు అక్కల చంద్రమౌళి గారు. ఎందుకంటే భవిష్యత్తులో కూడా మీరు ఇంకా మరిన్ని పాటలు రాసి మీకు ఇంకా ఎక్కువ అవకాశాలు రావాలి, అదేవిధంగా తెలంగాణ యాసకు భాష కూడా మంచి గౌరవం దక్కాలని మేము కోరుకుంటున్నాం.
అంతేకాకుండా అంటే నాలెడ్జ్ అంతా మొత్తం డిస్టిక్లలో ఉంది యాక్చువల్గా. అంటే ఆ నాలెడ్జ్ షేర్ కావట్లేదు.
అవును
ఆ షేర్ అయ్యే క్రమంలో మీలాంటి వాళ్ళు అంటే కొత్త డిజిటల్ వస్తున్నాయి ప్లాట్ఫామ్స్ వరల్డ్లో, అట్లాంటి రంగంలో కొత్త నిర్మాణ ప్రపంచంలో మీరు ఎంటర్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా ఇంకా మరింత అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ఒక డిస్టిక్ నుంచి ఇంత మీరు ఒక సెటప్ చేసుకొని దీన్ని నిర్వహించడం అంటే మేమెంత ప్రయత్నం చేసినా మీరు అంత ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది, చేస్తారు కూడా ఆశిస్తున్నాను.
అవును, తప్పకుండా చేస్తాం. మీలాంటి కళాకారులు కూడా ఇంకా మట్టిలో మాణిక్యాలు ఎలా ఉన్నారో, అంటే జిల్లా ట్రైబల్ ఏరియాలో కానీ ఎక్కడున్నా కూడా వాళ్ళ యొక్క సమాచారం తెలుసుకొని కూడా వార్తా కథనాల ద్వారా ప్రచురించిన వాటిని వాళ్ళని ప్రత్యక్షంగా తీసుకొచ్చి డిజిటల్ ప్లాట్ఫారం ద్వారా వాళ్ళను ప్రపంచానికి దగ్గర చేసే ప్రయత్నం మేము కూడా చేస్తాం. వాళ్ళకి అవకాశాలు రావడం కోసం వాళ్ళను ఏ విధంగా మేము ప్రపంచానికి చూపించాలో మా వంతుగా మా డిజిటల్ ప్లాట్ఫారం ద్వారా మన జనతా టీవీ ద్వారా కూడా వాళ్ళందరికీ గుర్తింపు చేస్తే ఒక ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రయత్నం మా వంతుగా మేము చేస్తాం.
Thank you.
Thank you అన్న.
రైట్.